Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం స్పందన ఫంక్షన్ హాలులో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా బదిలీ అయిన సందర్భంగా వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చిదండ గురువు, జనసేన పార్టీ ఎంపీటీసీ మోటూరి కనకదుర్గ వెంకటేశ్వర దంపతులు హిమాంశు శుక్లాని, కృత్రియ శుక్లా గారిని ఇరువురు కలెక్టర్ దంపతులను మోటూరి దంపతులు శాల్వా కప్పి బొకే ఇచ్చి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ వీడ్కోలు సభలో కలెక్టర్ మాట్లాడుతూ మోటూరి దంపతులు ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రం కానీ పలు సేవా కార్యక్రమాలు కానీ చాలా అభినందనీయమని కలెక్టర్ అన్నారు.
వారు చేసినటువంటి పనులు ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు కూడా ప- పదిలంగా ఉంటాయి. గౌరవ ఎంపీటీసీ గారు ఇందాక సార్ చెప్పారు. తర్వాత N I C collectorate and department of technical live telecast ని చక్కగా చూపించేటటువంటి కలెక్టరేట్ స్టాఫ్ స్టాఫ్ ఉన్నారు. బహుశా
ఓకే, ఇటు వైపు చూడండి ఒకసారి. ఓకే.
మీరందరికీ కూడా మనక.